మంది.
అవునా? హుహు. హ్మ్.
విపరీతమైన కట్టర్లు తప్పించి కోరుకోవట్ల. ఎందుకంటే అట్లా జరిగితే చంద్రబాబుకి అకస్మాత్తుగా సింపతి ఎట్లా క్రియేట్ అయిందో అట్లా క్రియేట్ అవుతుందని భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది కార్యకర్తలు ఏమంటారు, చంద్రబాబును పెట్టి జైల్లోనే పెట్టాలి, కనీసం వాళ్ళు యాభై మూడు రోజులు పెట్టారు కానీ మనం యాభై నాలుగు రోజులన్నా పెట్టాలి, అంత అది ఇప్పుడే పెట్టేద్దాం, తర్వాత మళ్ళీ లేట్ అయిందంటే చివరిలో పెడితే jagan చేసిన తప్పేంటి, చివరిలో చేశాడు కేసులు అరెస్టులు ఇవన్నీ, దాంతో విధ్వంసము లేకపోతే దారుణం అనేటటువంటి ఫీలింగ్ జనంలో రావడానికి కారణమైంది, సింపతి కారణమైంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి పరిస్థితి jagan క్రియేట్ కాకుండా ఉండాలంటే తొలి దశలోనే చేసి పడేయాలి అన్నటువంటిది ఇంకొక వర్గం చెప్తుంది. ఈ రెండింటిని చంద్రబాబు గారు కూడా సమీక్షిస్తారు, ఆయనకున్న బుర్రతో ఆలోచించాక ఫైనల్గా ఏం చేయాలో డెసిషన్ తీసుకుంటారు.
హ్మ్. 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 కానీ రేపొద్దున్న అంటే ఒక పోసాని విషయంలోనో, వంశీ విషయంలోనో, పిఎస్ఆర్ విషయంలోనో జరుగుతున్నట్టు ఆ పీటీ వారెంట్లకి రెడీగా కొన్ని కేసులు ఏమైనా సిద్ధం చేసి పెట్టుకుంటున్నారా? jagan అరెస్ట్ అయితే గనక త్వరగా బయటికి రాకుండా.
ఖచ్చితంగా ఏ మేజర్గా ఏది అరెస్ట్ చేయాలన్న పాయింట్ దగ్గరే ఉంది, మిగతా అన్ని పీటీ వారెంట్లు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు విషయంలో కూడా అంతే కదా, పీటీ వారెంట్లు పెట్టి నాలుగైదు కేసుల్లో చూపించారు కదా, అట్లాగే ఉంటుంది ఇక్కడ కూడా చేస్తారు గ్యారంటీ.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అరెస్ట్ అయితే ఖాయమా సార్? ఇంకా ఈ పరిస్థితులు చూస్తా ఉంటే?
ఈ కేసులో అవ్వదు అనుకుంటున్నాను నేను, ఏదో ఒక కేసులో అరెస్ట్ అది ఏడాది లోపు చేస్తే చెయ్యాలి వీళ్ళు, లేదు అంటే ఇక తర్వాత చెయ్యకపోవచ్చు అనుకుంటున్నా
ఆ, ఈ కేసు అని కాదు, ఆ లిక్కర్స్ కేసు చూసినా ఇదైనా. ఉమ్. ఉమ్, ఉమ్. అదే కదా, అదే కదా.
అంతే.